Telangana నుంచి బయలుదేరిన రైలు తన పూర్తి వేగంతో దూసుకుపోతూ ఉంది. కానీ కొద్ది కిలోమీటర్ల ముందే ఒక ఉగ్రవాది వంతెనపై టైం బాంబు పెట్టి నదిలోకి దూకేస్తాడు. కంట్రోల్ రూంకు సమాచారం చేరుతుంది. అయితే రైలు బ్రేకులు పనిచేయవు. ఎదురుగా మరణం కనపడగానే రైలులో అరుపులు, ఆందోళన మొదలవుతాయి. కంట్రోల్ రూమ్ వెంటనే సైన్యాన్ని అలర్ట్ చేస్తుంది. అప్పుడే భారతీయ సైనికుడు సమయం వృధా చేయకుండా బోటులో బయలుదేరి వంతెన ఎక్కడం మొదలుపెడతాడు. కాని బాంబు పేలడానికి కేవలం ఐదు సెకన్లే మిగిలి ఉన్నాయి. రైలు కూడా దగ్గరికి చేరుకుంటుంది. సైనికుడు ఆలోచించకుండా బాంబును పట్టుకుని నదిలోకి దూకేస్తాడు. నదిలో భారీ పేలుడు జరుగుతుంది. కాని రైలు సురక్షితంగా బయటపడుతుంది. కొద్దిసేపటికి నది ఒడ్డున ధైర్యవంతుడైన ఆ సైనికుడు తీవ్రంగా గాయపడి తేలుతూ వస్తాడు. కాని వందలాది ప్రాణాలను రక్షించాడు. కాని ఎవరూ అతనికి లైక్, సబ్స్క్రైబ్ చేయలేదు.